తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల 6వ తారీఖు సోమవారం 2024 సంవత్సరం. ఆదికాండము 6వ అధ్యాయము 18వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది: నీతో నా నిబంధన స్థిరపరచుదును. దేవుడైన యెహోవా నోవాహుతో ఆయన నిబంధన స్థిరపరచుకుంటాననే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేయడం జరిగింది. తండ్రి అయినటువంటి దేవుడు భూమి మీద ఉన్న సమస్త మానవాళులు చెడిపోయినప్పుడు, అనగా భూమి మీద నివసిస్తున్న జనాంగం పాడైపోయినప్పుడు, నీతిమంతుడుగాను మంచి పేరు పొందిన యథార్థతతో జీవించినటువంటి నోవాహును ఆయన ప్రత్యేకించి ఏర్పాటు చేసుకుని నోవాహు ద్వారా ఆయన నిబంధనను స్థిరపరచుకుంటాను అనే విషయాన్ని దేవుడైన యెహోవా సెలవివ్వడం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, మంచివారితోటే ఆయన నిబంధన చేస్తారు, మంచివారితోటే ఆయన ఉంటాడు. నేటి దేవుని పిల్లలమైన మనం ఈ విషయాన్ని గ్రహించాలి. చెడ్డవారితో దేవుడు నిబంధన ఏర్పాటు చేసుకోలేదు. నేటి దేవుని పిల్లలమైన మనం దేవుని యందు సాగుతూ మనము వాక్యానుసారంగా జీవించినప్పుడే మన యందు దేవుడు ఉంటారనే సంగతి గమనించాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.